ప్రపంచంలో అత్యంత పేదల కోసం తన జీవితాన్ని అంకితం చేసిన గొప్ప మహిళ మదర్ తెరిసా అని నల్గొండ బాప్టిస్ట్ చర్చి అధ్యక్షుడు టిఎస్ క్రిస్టఫర్ తెలిపారు. ఎంతో మంది దిక్కులేని వారికి ఆశ్రయం కల్పించారని తెలిపారు. మదర్ తెరిసా నూట పదిహేనవ జయంతిని పురస్కరించుకుని మంగళవారం నల్గొండ పట్టణంలోని నిర్మల్ హృదయలో ఆమె జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా నల్గొండ బాప్టిస్ట్ చర్చ్ అధ్యక్షుడు టిఎస్ క్రిస్టఫర్, జిల్లా క్రైస్తవ మైనారిటీ నాయకుడు పసల శౌరయ్య మాట్లాడుతూ మదర్ తెరిసా పంతొమ్మిది వందల తొంభైలో జన్మించి పేదల కోసం తన జీవితాన్ని అంకితం చేశారని అన్నారు. పంతొమ్మిది వందల యాభైలో మిషనరీస్ ఆఫ్ చారిటీని స్థాపించి నల్గొండ పట్టణంలో నిర్మల్ హృదయ్ భవన్ స్థాపించి ఎంతో మంది దిక్కులేని వారికి నివాసం కల్పించారని అన్నారు. ఆమె చేసిన సేవకు గాను భారత ప్రభుత్వం నోబెల్ బహుమతి పురస్కారంతో సత్కరించిందని తెలిపారు. ఆమె ఆశయాల కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ గ్రంథాలయ చైర్మన్ రేకల భద్రాద్రి, కట్ట Venkatareddy, doctor A A Khan, M A Jaleel, M D Dastagiri, Jani Pasha, P J James, Jayaprakash, Nathaniel, sister Ramya, Gabriel, Added, John Mary, Prabhas, Banda Vikram, Poonam Isha తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మదర్ తెరీసా గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మదర్ తెరీసా గృహంలో భోజనం ఏర్పాటు చేసిన సిస్టర్స్ని బట్టి మరి క్రైస్తవ నాయకులు వెంకరెడ్డి గారు, మైనార్టీ నాయకులు ఖాన్ గారు, క్రిస్టోఫర్ శౌరి, నేను పాల్గొనడం జరిగింది. మదర్ తెరీసా చెకోస్లోవేకియాలో పుట్టి భారతదేశం కలకత్తాలో ఎంత సేవ చేసింది. అనాథ పిల్లలను, కుష్ఠరోగులను వృద్ధాశ్రమం పెట్టి ఎంతో సేవ చేసింది.
पीछे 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 आ जाते हो।
పోపు సహకారంతో ప్రపంచమంతా కొన్ని కోట్లతో ఇలా ఇట్లాంటి అనాథ శరణాలు చేసి ప్రేమ సంపాదించుకుంది. అందుకనే వరల్డ్ మొత్తం ఆమెను మదర్ తెరిసా అని ఆమె ప్రేమను బట్టి, ప్రేమకు నిర్వచనమే క్రిస్టియన్ అని నిరూపించింది.
रहमतुल्लाहि वबरकातुहू। मैं डॉक्टर ए खान। आज जो है सो <clears throat> Ramgiri में mother Teresa old age home है, आ, एक प्रोग्राम मदर टेरेसा की आज बर्थडे है, वो बर्थडे के सिलसिले में एक प्रोग्राम रखा गया है। यहाँ पे कम से कम सत्तर ओल्ड एज के लोग हैं, फिजिकली हैंडीकैप लोग हैं, मेंटली हैंडीकैप लोग हैं, उनको जो है सो हमारी मदर टेरेसा की टीम जो है सो सुबह दोपहर रात में जो है सो उनको सर्विसेज देते हुए जो है सो खाने का इंतज़ाम किया है। और मदर टेरेसा के नाम पे आज बर्थडे के नाम पे जो ये प्रोग्राम करके हमें तो ये सब मिलके हम यहाँ पर आए हमारे शौरी साहब के इन्विटेशन पे। हम तमाम टीम को, मदर टेरेसा की तमाम टीम को, ओल्ड एज की तमाम टीम को जो है सो मुबारकबाद देते हैं। इस तरह के वेलफेयर एक्टिविटीज़ करने के लिए हम उनको सराहते हैं।
తిరిగి అమ్మాయిని దగ్గరికి తీసుకున్నప్పుడు అమ్మాయిని పాతి పెట్టడానికి, రూమ్లో పెట్టడానికి కూడా పర్మిషన్ దొరకలేదు. అప్పుడు మదర్ తెరిసా గారు అక్కడ ఉన్న కలెక్టర్ తోటి కొట్లాడి ఆ అమ్మాయిని పాతి పెట్టటం, ఇలా ఎంతమంది ఉన్నారు ఈ దేశంలో అని తన దేశాన్ని పక్కకు పెట్టి ఇదే తన దేశంగా ఉండి ఈనాడు ప్రపంచానికే బ్రదర్ మాజీ సూరి గారి ఆధ్వర్యంలో కార్యక్రమం జరగటము నల్గొండ క్రైస్తవులుగా.
మదర్ తెరెసా హోంలో నిర్మల హృదయంలో మదర్ తెరెసా యొక్క నూట పదిహేనవ బర్త్డేని జరుపుకుంటున్న శుభవేళలో ప్రత్యేకంగా ఆ తల్లి యావత్తు ప్రపంచంలో కూడా ఈ దినము పంచన చేరి వారి ఆలనా పాలన చూస్తున్నారు. సుమారుగా మన దగ్గర డెబ్భై మంది ముసలి వాళ్ళు, దిక్కులేని వాళ్ళకి వారు చేస్తున్న సేవ, నల్గొండలో హృదయ భవన్ వాళ్ళు చేస్తున్న సేవ గణనీయం. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మనం కూడా మనకు చేతన విధంగా ఆ యొక్క తల్లి మదర్ తెరెసా చూపిన మార్గంలో నడవాలని చెప్పని ప్రతి ఒక్కరం కూడా ఆ యొక్క దయ కనికరం కలిగి ఉంటేనే మన జీవితం సార్థకమవుతుందని తల్లి మనకు చూపించింది. కాబట్టి.